పద్మశాలీల అభివృద్ధికై రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ పద్మశాలి కుల బాంధవులు గురువారం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. పద్మశాలి సేవా సంఘం, పోపా, మహిళా యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుక సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చిత్రాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు బండారు రాజమల్లు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తమ ఓట్లు దండుకున్నారు, కానీ అభివృద్ధిని పట్టించుకున్న పాపన పోలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై రోజుల్లోనే పద్మశాలీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి తమ జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తుండడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
రేవంత్ రెడ్డి గారు పద్మశాలి కులస్తులను దృష్టి అందించుకొని పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, అయినా కూడా ఇంతవరకు బీసీ కులాల లోపల ఉన్నటువంటి పద్మశాలిని గుర్తించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారు ఈ విధంగా పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మన IT శాఖ మా మాత్యులు దుద్దిళ్ల శ్రీధరబాబు గారు గారు మరి పద్మశాలి విషయంలో ఎంతో ముందు ముందుండి మన ముఖ్యమంత్రికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన రామగుండం నియోజకవర్గము శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా ఈ ఈ విషయంలో చొరవ తీసుకొని మన పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై పద్మశాలి, జై జై పద్మశాలి.
ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం నాయకులు సిరిపురం మాణిక్యం, సుంఖలింగమూర్తి, సిరిమల్లె జయరాములు, సిరిపురం నరసయ్య, హనుమ సత్యనారాయణ, అన్నాల్దార్ శ్రీనివాస్, తాటిపాముల రాజేష్, తుమ్మ కొమరయ్య, పిఓపిఏ నాయకులు వడ్డేపల్లి దినేష్, ఆర్ఎస్ మూర్తి, మహిళా సంఘం నాయకురాలు మాటిటి మోనిక, యోజన సంఘం నాయకులు తదితరులతో పాటు అధిక సంఖ్యలో పద్మశాలి కుల బంధువులు పాల్గొన్నారు.